హాయ్ అండి, welcome back to our channel sistersworld. ఈరోజు మనం డిఫరెంట్ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నామండి. అదేంటా అనుకుంటున్నారా? Sweet corn and cashew curry అనమాట. ఇది మేబీ ఎక్కువ మంది చేసుకోకుండా ఉండి ఉండొచ్చు నాకు తెలిసి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పక్క స్వీట్గా, కొంచెం హాట్గా, కారం కారంగా చాలా చాలా బాగుంటుంది. ఇది బగారా రైస్లో కానీ, biryanis, next chapati, puri and parotta రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే మీరే అంటారు చాలా చాలా యమ్మీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది కూడా. ఒకసారి ట్రై చేసి మీరే చెప్పండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా మనం మసాలా పేస్ట్ అనేది ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. దీనికోసం నేనైతే ఒక 10 Miriyalu and half tea spoon Jeelakarra and 1 tea spoon Gasagasalu. ఇది ఒరిజినల్ తీసుకోండి, ఇవి గసగసాల పేరుతో డూప్లికేట్ కూడా వస్తున్నాయి. ఒరిజినల్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఒక 1 ఇంచ్ Dhalchina chekka, 3 Lavangalu, ఒక యాలక. నెక్స్ట్ ఒక 15 వరకు జీడిపప్పులు అయితే తీసుకున్నాను. జీడిపప్పు వేయడం వల్ల ఇంకా కమ్మగా వస్తుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక 3 చిన్న టమాటాలని తీసుకొని నేను మెత్తగా పేస్ట్ అనేది చేసుకున్నాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా లేకపోయినట్లయితే ఇందులోనే ఇంక్లూడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి కూడా ఇంక్లూడ్ చేసుకొని పేస్ట్ ఆడేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నేను ఇందులో ముందుగా జీడిపప్పు అనేది తీసుకొని ఒక హాఫ్ కప్పు జీడిపప్పు అనేది తీసుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటున్నాను. మంచి గోల్డెన్ కలర్ వస్తే చాలు, మరి ఎక్కువ మాడిపోయినా సరే టేస్ట్ బాగోదు, దాని టేస్ట్ అనేది పోతుందనమాట. సో కొంచెం రెడ్గా వచ్చిన తర్వాత తీసేయండి. ఇవి జీడిపప్పు ఆయిల్లో ఉన్నప్పుడు కొంచెం రెడ్గా అనిపిస్తే బయట తీసాక ఇంకా రెడ్గా అయిపోతాయి. సో కొంచెం చూసుకోండి. నెక్స్ట్ అవి తీసిన తర్వాత ఇందులో 1 కప్పు Onions అనేవి వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని Onions ఫ్రై చేసుకోండి. Onions కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్ వస్తాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Onions మగ్గిన తర్వాత నేను సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి నేను ఎలా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. మీరు సపరేట్గా లేదు అనుకుంటే మనం పేస్ట్ ఆడుకున్నాం కదా, అందులోనే ఇంక్లూడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలాగ ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు.
ఇవి మనకు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టాం కదా కాజు టమాటో పేస్ట్, అది ఇందులో ఇంక్లూడ్ చేసుకోవాలి. పేస్ట్ మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే జీడిపప్పు Gasagasalu ఇవన్నీ వేసాం కదా, అడుగు పట్టే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మనం అలా కలుపుతూ ఉండాలి. ఒక్క నిమిషం వదిలేసినా సరే అది వెంటనే మాడిపోద్ది అనమాట. సో అలా కలుపుతూ ఉండాలి. దాని పచ్చివాసన పోయిన తర్వాత ఆయిల్ అనేది దాని అంతటా అదే సపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను కలుపుతూ ఉండగానే ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది sweet corn. నేను ఇలా సపరేట్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ఒక 2 కప్స్ ఉంటుంది. ఒక 2 కన్నెలు తీసుకున్నాను అనమాట. 2 కప్స్ ఉంటుంది. నేను అందులో మొత్తం వేస్తాను. దీన్ని ముందుగా నేను ఏం ఉడకబెట్టలేదండి, పచ్చివే తీసుకున్నాను. మన కర్రీలో అయితే ఉడికిపోతాయి. ఇవి ఎక్కువ టైం ఏం పట్టవు ఉడకడానికి, ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి కాబట్టి నో ప్రాబ్లం అనమాట. సో అవి వేసిన తర్వాత కొంచెం అంతా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై చేసిన తర్వాత వీటిలోంచి కూడా ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది కొంచెం ఫ్రై అయిన తర్వాత. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది సైడ్ నుంచి పక్కకు వస్తుంది కదా. నెక్స్ట్ ఇందులోకి మనం 1 టీ స్పూన్ ధనియా పౌడర్ అండ్ 1 tea spoon garam masala and మీ టేస్ట్కి సరిపడంత కారం అయితే వేసుకోండి. నాకు ఫుల్ స్పూన్ పడింది. అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, చూస్తున్నారా నేను వేసేలోపే అడుగు పట్టేస్తుంది. సో అడుగు పట్టే ఛాన్స్ ఉండకుండా మనం అలా కలుపుకుంటూ ఉండాలి. మనం ముద్ద అయితే ఆడాం కదా, అది తొందరగా అడుగు పట్టేస్తుంది అనమాట. సో జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అవి కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేద్దాం. వాటర్ వేసిన తర్వాత మీ టేస్ట్కి సరిపడంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. వేసుకొని ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది కర్రీ. నెక్స్ట్ ఇందులోనే నేను ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఆ జీడిపప్పు అనేది యాడ్ చేస్తాను. అది కుక్ అవుతే కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా. సో ఫ్రై చేసిన జీడిపప్పు కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే అయిపోతుంది మన కర్రీ. చూస్తున్నారు కదా ఆయిల్ అనేది ఎలా సపరేట్ అయిందో. ఇలా సపరేట్ అయితే సరిపోద్దండి మనకి. చిక్కబడిపోయింది చూసారా కర్రీ అనేది, చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది కదా. ఇది మీరు నమ్మితే నమ్మండి, లేదంటే లేదు, కానీ చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేస్తే మీరే అంటారు ఎంత టేస్టీగా ఉందనేసి. చాలా కమ్మగా ఉంది. ఇది బగారా రైస్లోకి బిర్యానీలోకి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అనమాట. ఇది వెజిటేరియన్స్కి చాలా చాలా బెస్ట్ కర్రీ అని చెప్పొచ్చు. చాలా కమ్మగా ఉంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లేదందా?